Telangana ముఖ్యమంత్రి, మంత్రులు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. వీరితో పాటు బీసీల ఎమ్మెల్యేలు కూడా వెళ్లనున్నారు. మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల అసెంబ్లీలో తీర్మానం చేసిన నేపథ్యంలో దానిని అమలు చేయాలని కేంద్రంపై ఒత్తిడి చేసేందుకు ఢిల్లీకి వెళ్తున్నారు. రేపు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. పార్లమెంటు సమావేశాల్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక బీసీ సంఘాలు చేపట్టే ఆందోళనకు సంఘీభావం చేపట్టాలని నిర్ణయించారు. ఈ ఆందోళనకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మద్దతు ప్రకటించేందుకు రానున్నారని తెలిసింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. వీరితో పాటు బీసీ ఎమ్మెల్యేలు కూడా హస్తినా పయనం కానున్నారు. మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో ఢిల్లీ బయలుదేరుతారు. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల అసెంబ్లీలో తీర్మానం చేసిన నేపథ్యంలో దానిని అమలు చేయాలని కేంద్రంపై ఒత్తిడి చేసేందుకు ఢిల్లీకి వెళ్తున్నారు మంత్రులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటూ తెలంగాణ టీం ఢిల్లీ రాబోతుంది. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో భట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇక మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ఇక టీమ్స్ అందరూ కూడా ఢిల్లీ రాబోతున్నారు. ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఒకరోజు ధర్నా చేస్తారు. మరి ఈ ధర్నాకి ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొంటున్నారు. బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనేది ప్రధానమైంది. అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి మరి చేశారు. మరి కేంద్రం కూడా తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి కేంద్రం ఎంతవరకు స్పందిస్తుందో చూడాలి.
Right Ramakrishna, thank you. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. వీరితో పాటు బీసీ ఎమ్మెల్యేలు కూడా హస్తిన పయనం కానున్నారు. మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో ఢిల్లీ బయలుదేరుతారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల అసెంబ్లీలో తీర్మానం చేసిన నేపథ్యంలో దానిని అమలు చేయాలని కేంద్రంపై ఒత్తిడి చేసేందుకు ఢిల్లీకి వెళ్తున్నారు. రేపు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. పార్లమెంటు సమావేశాల్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక బీసీ సంఘాలు చేపట్టే ఆందోళనకు సంఘీభావం చేపట్టాలని నిర్ణయించారు. ఈ ఆందోళనకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మద్దతు ప్రకటించినట్లుగా సమాచారం.